మీ శరీరంలో ఆహారం ఎంత వేగంగా డైజెషన్ అవుతుందో తెలుసా? నార్మల్గా మనం తినే ఆహారం డైజెషన్ అవడానికి twelve to seventy two hours time పడుతుంది. On average twenty four hours time పడుతుంది. కొంతమందిలో వేగంగా గట్ ట్రాన్సిట్ అనేది ఉంటుంది, వాళ్ళని ఫాస్ట్ గట్ ట్రాన్సిట్స్ అంటారు. కొంతమందిలో వెరీ స్లోగా సెవెంటీ టూ అవర్స్ వరకు టైం పడుతుంది, వాళ్ళని స్లో గట్ ట్రాన్సిట్ టైమర్స్ అంటారు. మీరు స్లోవా ఫాస్ట్ అని తెలుసుకోవాలంటే స్వీట్ కార్న్ టెస్ట్ అనేది ఒకటి ఉంది. సో మీరు కనుక మొక్కజొన్న ఇవి తీసుకుంటే అవి మీకు డైజెషన్ అయ్యి మోషన్లో రావడానికి ఎంత టైం పడుతుందో దాన్ని బట్టి మనం అసెస్ చేయొచ్చు. ఇది ట్వెల్వ్ అవర్స్ లోపలే వచ్చేస్తే మనకి ఫాస్ట్ గట్ ట్రాన్సిటర్స్గా మనం చెప్తాము. యూజువల్గా మనకి యాంగ్జైటీ లేకపోతే ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళలో ఇలాంటివి చూస్తూ ఉంటాము. నార్మల్గా ట్వంటీ ఫోర్ అవర్స్లో వస్తే మీ డైజెషన్ బాగా అవుతున్నట్టు. మనకి seventy two hours forty eight hours తర్వాత కనుక మనం ఈ మొక్కజొన్న ఇవి చూస్తే మన మోషన్లో వాళ్ళని స్లో ట్రాన్సిటర్స్ అంటారు. మన బాడీలో billions and trillions of bacteria ఉంటాయి. అవి two fifty to two sixty ఎంజైమ్స్ని release చేస్తాయి. ఇవి మన ఫుడ్ తిన్న ఆహారాన్ని డైజెస్ట్ చేయడానికి హెల్ప్ చేస్తాయి. ఒక్కోసారి మనం సరిగ్గా ఫైబర్ తీసుకోకపోతే ఇవి ప్రోటీన్ని డైజెస్ట్ చేసి మనకి టాక్సిక్ గ్యాసెస్ని రిలీజ్ చేస్తాయి. మనం ప్రాపర్గా వాటర్ కనుక తీసుకుంటే ఇది మనకి ఒక ఆయిల్ లాగా పనిచేసి మంచిగా డైజెషన్ అవడానికి హెల్ప్ అవుతుంది. అదే మనం మంచిగా ఎక్సర్సైజ్ కనుక చేస్తే మీ థర్టీ పర్సెంట్ మీ Gut motility అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఇలాంటి చిన్న చిన్న డిఫరెన్సెస్ చేయడం ద్వారా మీ గట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు.